షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని ఆతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలమును. అచ్చరి పొందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. బాయజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయాని వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచి తిని నిన్నే నిత్యము కొలిచి తిని అభయమునిచ్చి బ్రోవుమయా ఓ సిరిడి సాదయామయా. ధన్యము ఓ ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. సిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడే సిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామను బ్రతికించితివి పాము విషము తొలగించి. సిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజీకి క్షయరోగం నశించే ఆతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. సిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిము అనుకొని నిను మేఘ తెలుసుకొని ఆతని బాధ.
దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోను కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. అందరిలోన నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. సాయి మేము మూడులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం.
బాబా కాల్చిన ధుని ఊది నివారించును అధివ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిసా. మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మముదరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.